నమస్తే friends, welcome back to our channel. ఈరోజు జొన్న ఇడ్లీలు ఎలా చేయాలో చూపెడతాను. వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం చూసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా మనము జొన్న ఇడ్లీలు ఎలా చేద్దా ఎలా చేయాలో చూపెడతాను. ముందుగల రెండు టీ గ్లాసులు జొన్నలు తీసుకోవాలి. వీటిని టూ టైమ్స్ రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక మళ్ళీ నీళ్ళు పోసి నానబెట్టుకోవాలండి. ఒక ఫోర్ అవర్స్ పాటు వీటిని నానబెట్టుకోవాలి. ఇంకొక వేరే గిన్నె తీసుకొని వేరే గిన్నె తీసుకొని ఇందులోకి ఒక గ్లాసు మినపగుండ్లను తీసుకొని వీటిని కూడా సేమ్ రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. రెండు ఒకటే సేమ్ టైంలో కలిపి పెట్టుకోవాలండి. అంటే ఇంకా ఇవి కడుక్కుంటప్పుడు అవి కూడా కడుక్కొని వేరు వేరు గిన్నెలోకి తీసుకొని అయితే నానబెట్టుకోవాలి. ఇలా చూడండి, నాలుగు గంటల తర్వాతకి మనకు మిన్ మినుములు జొన్నలు రెండు మంచిగా నానినాయి. ముందుగాల మినపగుండ్లని మిక్సీ బౌల్లో వేసుకొని మెత్తటి పిండిలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, చాలా మెత్తగా కాటుకలాగా ఇలా మెత్తగా పట్టుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇదే మిక్సీ జార్లో జొన్నలు కూడా వేసుకోవాలండి. జొన్నలు వేసుకొని వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. వీటిని కొంచెం రవ్వ రవ్వగా, బాగా మందం దొడ్డుగా కాకుండా రవ్వ రవ్వగా మిక్సీ అయితే పట్టుకోవాలి. బాగా మెత్తగా పట్టుకుంటే మనకు ఇడ్లీలు అనేటివి స్పాంజిగా రావు. కొంచెం రవ్వ రవ్వగా కలుపు మిక్సీ పట్టుకున్నాం అనుకో ఈ పిండిని మనకు ఇడ్లీలు అనేటివి స్పాంజిగా వస్తాయి. ఇంకా ఇందులోకి ఈ జొన్న పిండిలోకి మినపపిండి ఇవి రెండు వేసుకొని మంచిగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని ఇడ్లీ పిండి ఎలా ఉంటుందో అలానైతే ఈ బ్యాటర్ని అయితే కలుపుకోవాలి. బ్యాటర్ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా నైట్ ట్వెల్వ్ అవర్స్ పాటు ఈ పిండిని అయితే పులియబెట్టుకో పులియబెట్టాలి. ట్వెల్వ్ అవర్స్ తర్వాతకి పన్నెండు గంటల తర్వాతకి మనకు పిండి అనేది ఎంత బాగా పులిసిందో చూడండి. ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ మొత్తం బాగా కలిసేలాగా ఇలా కలుపుకొని ఇంకా ఇడ్లీ స్టాండ్ తీసుకొని ఇడ్లీ ప్లేట్లో నేను చూపెట్టిన విధంగా ఈ గుంతలను అయితే నింపుకోవాలండి. ఈ అడుగు భాగాన నేను నూనె కానీ ఇంకా బటర్ డా నూనె కానీ ఇంకేమీ వాడట్లేదండి.
డైరెక్ట్ ప్లేట్లు శుభ్రంగా కడుక్కొని ఈ ప్లేట్లు అయితే నింపుకున్నాను. చూడండి, అన్ని అన్ని ప్లేట్లు ఇదే విధంగా నింపుకొని ఇడ్లీ పాత్ర తీసుకొని అడుగు భాగాన ఒక లీటర్ వరకు నీళ్ళు పోసుకున్నాను. అంటే వన్ ఇంచ్ వరకు నీళ్ళు పోసుకొని ఈ స్టాండ్ని ఈ పాత్రలో పెట్టుకొని పైనుండి మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని పది నుండి పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే మనకు ఎంతో రుచికరమైన స్పాంజీ ఇడ్లీలు అయితే రెడీ అయినాయండి. ఇవి డయాబెటీస్ ఉన్న వాళ్ళు, అధిక బరువుతో బాధపడుతున్న వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయండి ఈ ఇడ్లీలు. అలాగే మనకు కూడా హెల్దీ ఫుడ్ అండి. ఓకేనా? ఇంకా ఇడ్లీలు అయితే రెడీ అయినాయి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన స్పాంజీ ఇడ్లీలు అయితే రెడీ అయినట్లే. ఇడ్లీ రెడీ అయినాయండి. ఇది సాంబార్తో కానీ పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.